LEADERS NEWS కి స్వాగతం. కలకత్తాలో డాక్టర్ మౌమితాపై జరిగిన అత్యాచారానికి వెంటనే న్యాయం చేయాలని, బంగ్లాదేశ్ లో జరిగే హింసాకాండను ఆపి వారిని కాపాడాలని రాజంపేటలో మహిళాదళ డిమాండ్ చేస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. డాక్టర్ మౌమితాపై జరిగిన అత్యాచారానికి వెంటనే న్యాయం చేయాలని, గత కొద్ది కాలంగా బంగ్లాదేశ్ లో 252 దాడులు హిందువుల మీద జరిగాయని, నిన్నటి వరకు పక్కపక్కనే ఉన్నవారు ఈ రోజు ఉన్మాదుల్లా తయారయ్యి పక్కింటి వారి మీదే దాడి చేయడం హేయమైన చర్య అని హిందూ సంఘాలు మండిపడుతూ అన్నమయ్య జిల్లా రాజంపేట కొత్త బస్టాండ్, పాత బస్టాండ్ RS Road మీదుగా మహిళాదళ నాయకులు శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెక్యులర్ దేశమైన బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులు చేయడం, ఆడబిడ్డలను మానుషంగా అత్యాచారం, చిన్నపిల్లలను సుత్తులతో కొట్టి చంపేయడం చాలా బాధాకరమైన, ప్రపంచం మొత్తం దీన్ని ఖండించాలన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో హిందూ బంధువులు, హిందూ సంఘాలు నాయకులు మరియు మహాదళ్ గణేష్ మహారాజ్ ఆధ్వర్యంలో రాజంపేట మహాదళ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మనం అన్నిట్లోనే సమానత్వం చూస్తాం కాబట్టి మనకి ఆ భావన లేదు కాబట్టి అందరిని కలుపుకెళ్తాం. కానీ మన హిందుస్థాన్లో ఉన్నటువంటి అందరూ కూడా మనం హిందువులనే పిలవాలి. కాకపోతే ఇదే భావన అందరికీ రావాలి. ఇప్పుడు ఇంతమంది, ఇన్ని లక్షల మంది ఊచకోతకు గురయ్యారు. ఎందుకంటే మనం హిందువులు అన్ని దేశాల్లో మైనారిటీస్గా ఉన్నాం. కానీ మన దేశంలో హిందువులకి అన్ని, నువ్వు కట్టే ప్రతి ట్యాక్స్ వాళ్ళకే వెళ్తుంది, నువ్వు పెట్టే ప్రతి రూపాయి వాళ్ళకే వెళ్తుంది. కానీ నీకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉండేది? ఎంతమంది మన ఇంట్లో పిల్లలు ఉండేది? ఇద్దరు. ఆ ఇద్దరు ఎక్కడ చదువుతున్నాం? ఒకడు అమెరికాలో ఉంటే ఒకడు బెంగళూరులోను ముంబైలో ఉంటాడు. నీ తల్లిదండ్రులను ఎవరు కాపాడతారు? నీ తల్లిదండ్రులని, నీ ఆస్తులని, భూములని ఎవరు కాపాడతారు అంటే ఎవరు లేరు. ఇల్లు వదిలేసి పారిపోతున్నారు. 100 కుటుంబాల్లో కొన్ని అన్ని మతస్థులు 5, 6 ఉంటే వాళ్ళు సజీవంగా కొన్ని వందల వందలుగా వృద్ధి చెందుతున్నారు. అలాగే మన హిందూ కుటుంబాలు 10, 20 ఉంటే వాళ్ళు సమూలంగా మతం మార్చి వాళ్ళు కలిపేసుకుంటున్నారు.